ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు Vaisakha Puranam 23వ అధ్యాయం పారాయణం. నారదుడు అంబరీషునితో వైశాఖ మహిమని ఇట్లు వివరించుచున్నాడు. శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజునకు శంఖ కిరాతుల వృత్తాంతమును ఇట్లు వివరించెను. కిరాతుడు శంఖునితో ఇట్లనెను: మహాముని, దుష్టుడనగు నేను పాపినైనను నీ చేత అనుగ్రహింపబడి తిని. మహాత్ములు సజ్జనులు సహజముగనే దయాస్వభావులు కదా. నీచమైన కిరాతకులమున పుట్టిన పాపినగు నేనెక్కడ? నాకిట్టి పుణ్యాసక్తి గల బుద్ధి కలుగుట ఏమి? ఇట్టి ఆశ్చర్య పరిణామమునకు మహాత్ములగు మీ అనుగ్రహమే కారణము అని అనుకొనుచున్నాను. పాపములను కలిగించు హింసాబుద్ధి నాకు మరల కలుగకుండా చూడుము. సజ్జనులతోడి సాంగత్యము దుఃఖమును కలిగింపదు కదా. ఉత్తముడా, నేను నీకు శిష్యుడనైతిని. నన్ను నీ దయకు పాత్రుని చేసి అనుగ్రహింపుము. నాయందు దయను చూపుము. జ్ఞాని, పాపములను పోగొట్టు మంచి మాటలను చెప్పి నాకు తెలివిని కలిగించుము. మంచివారు చెప్పిన మాటలచే సంసార సముద్రమును జీవులు తరింతురు కదా. సమచిత్తులు భూతదయ కలవారు అగు సజ్జనులకు హీనుడు ఉత్తముడు తనవాడు పరుడు అను భేదము ఉండదు కదా. ఏకాగ్రతతో చిత్తశుద్ధిని పొందుటకై అడిగిన వారు పాపాత్ములైనను దుష్టులైనను చెప్పుదురు కదా. గంగానది జీవుల పాపములను పోగొట్టు స్వభావము కలిగినది. అట్లే సజ్జనులు మందబుద్ధులను తరింపజేయు స్వభావము కలవారు. దయాశాలి సజ్జనుడా, నాకు జ్ఞానమును కలిగించుటకు సందేహింపకము. నీ సాంగత్యమునంది నీకు విధేయుడనగుట వలన, నిన్ను సేవింపగోరుట వలన నాపై దయచూపుము అని కిరాతుడు బహువిధముల శంఖుని ప్రార్థించెను. శంఖుడును కిరాతుని మాటలను విని మరింత ఆశ్చర్యపడెను. ఇది అంతయును వైశాఖ మహిమయని అని తలచెను. కిరాతుని సంకల్పమునకు మెచ్చి ఇట్లనెను: కిరాతుడా, నీవు శుభమును కోరుచో సంసార సముద్రమును దాటించునట్టి విష్ణు ప్రీతికరములగు వైశాఖ ధర్మములను ఆచరింపుము. ఈ ఎండ నాకు మిక్కిలి బాధను కలిగించుచున్నది. ఇచట నీరు నీడా లేవు. నేనిచట ఉండలేకుంటిని. కావున నీడ కలిగిన ప్రదేశమునకు పోవుదము. అచటకు పోయి నీటిని త్రాగి నీడయందుండి సర్వ పాపనాశకమైన విష్ణుప్రియకరమైన వైశాఖ మహిమను నేను చూచిన దానిని విన్నదానిని నీకు వివరింతును అని పలికెను.
అప్పుడు కిరాతుడు శంఖునకు నమస్కరించి, స్వామి, ఇచటకు కొలది దూరమున స్వచ్ఛమైన నీరున్న సరస్సు కలదు. అచట మిగుల మృగ్గిన వెలగ పండ్లతో నిండిన వెలగ చెట్లు ఎన్నియో ఉన్నవి. అచట నీకు మిక్కిలి సంతృప్తిగా నుండును. అచటకు పోవుదము రమ్ము అని శంఖుని అచటకు గొనిపోయెను. శంఖుడును కిరాతునితో కలిసి వెళ్ళి అచట మనోహరమగు సరస్సును చూచెను. ఆ సరస్సు కొంగలు, హంసలు మున్నగు జలపక్షులతో కూడియుండెను. వెదురు చెట్లు గాలి తమలో ప్రవేశించుటచే మనోహర ధ్వనులను పుట్టించుచుండెను. పుష్పములున్న లతావృక్షములు ఎక్కువగా ఉండుటచే తుమ్మెదలు వాలి మధురధ్వనులను చేయుచుండెను. తాబేళ్లు, చేపలు మున్నగు జల ప్రాణులతో ఆ సరస్సు కూడియుండెను. కలువలు, తామరలు మున్నగు జల పుష్పములతో నిండి మనోహరమయ్యుండెను. వివిధములగు పక్షులు అచట వ్రాలి మధురముగా కిలకిలారావములను చేయుచుండెను. చెరువుగట్టున పొదరిండ్లు, నీడనిచ్చు చెట్లు పుష్కలముగా నుండెను. ఫలపుష్ప వృక్షములు నిండుగా మనోహరములయ్యుండెను. అడవి జంతువులును అచట స్వేచ్ఛగా తిరుగుచుండెను. ఇట్టి మనోహరమైన సరస్సును చూచినంతనే శంఖుని మనస్సు ప్రశాంతమయ్యెను. శరీరము సేదదీరినట్లయ్యెను. శంఖుడు మనోహరమగు ఆ సరస్సున స్నానము చేసెను. పొడి బట్టలను కట్టుకుని సంధ్యావందనాదికమును శ్రీహరి పూజను చేసెను. పండ్లను శ్రీహరికి నివేదించి తాను కొన్నిటిని తిని మరికొన్నిటిని ప్రసాదముగా కిరాతునకిచ్చెను. ప్రశాంతమగు మనస్సుతో ప్రసన్నమగు చిత్తముతో వ్యాధుని దయాదృష్టుల చూచి ఇట్లనెను: నాయనా కిరాత, ధర్మతత్పర, నీకే ధర్మమును చెప్పవలెను. బహువిధములగు ధర్మములు అనేకములున్నవి. వానిలో వైశాఖమాస ధర్మములు సూక్ష్మములుగా అల్పక్లేశ సాధ్యములుగా ఉన్నను అధిక ప్రయోజనమును కలిగించును. వానినాచరించిన సర్వ ప్రాణులకును ఐహికములు ఆముష్మికములును శుభలాభములు కలుగును. నీకే విధములగు ధర్మములు కావలయునో అడుగుము అని పలికెను. అప్పుడు కిరాతుడు, స్వామి, అజ్ఞానాది పూర్ణమగునిట్టి కిరాత జన్మ నాకేల కలిగెను. ఈ విషయము నాకు చెప్పదగినదని మీరు తలచినచో నాకు చెప్పగోరుదును అని అడిగెను. అప్పుడు శంఖుడు కొంతకాలము ధ్యాన మగ్నుడయ్యుండి ఇట్లనెను: ఓయి, నీవు పూర్వము శాకల నగరమున వసించు స్తంభుడను బ్రాహ్మణుడవు, శ్రీవత్స సగోత్రుడవు, వేద శాస్త్రములను చదివిన పండితుడవు. నీ భార్య పేరు కాంతిమతి. ఆమె సుందరి, ఉత్తమురాలు, పతివ్రత. కాని నీవు ఒక వేశ్యయందు మనసుపడి ఆచారాదులను విడిచి శూద్రుని వలె ఆచార విహీనుడవై ఆ వేశ్యతో కాలమును గడుపుచుంటివి. సుగణవతియగు నీ భార్యయు నీకును ఆ వేశ్యకును సేవలు చేయుచు మిక్కిలి పతిభక్తితో ఉండెడిది. ఆమె మనసులో బాధపడుచున్నను పతివ్రత యగుటచే భర్తకును భర్తకిష్టురాలగు వేశ్యకును బహువిధములుగా పరిచర్యలను చేయుచుండెను. ఈ విధముగా చాలా కాలము గడిచినది. ఓయి కిరాత, ఒకనాడు నీవు బ్రాహ్మణులు భుజించు ఆహారమును విడిచి శూద్ర సమ్మతమగు గేదె పెరుగు, ముల్లంగి దుంపలు, నువ్వులు, అనుములు కలిసిన మాంసాహారమును భుజించితివి. అనుచితమైన ఆహారము వలన నీకు అనారోగ్యము కలిగెను. రోగివి ధనహీనుడవగు నిన్ను విడిచి ఆ వేశ్య మరి ఒకనితో పోయెను. నీ భార్య మిక్కిలి ఓర్పుతో నీకు సేవ చేయుచుండెడిది. నీవును పశ్చాత్తాప పడితివి, మన్నింపుమని నీ భార్యను కోరితివి. నేను నీకేమియూ చేయలేకపోతిని. అనుకూలవతియగు భార్యను సుఖపట్టలేనివాడు 10 జన్మలు నపుంసకుడై పుట్టును సుమా. నీ వంటి పతివ్రత అవమానించిన నేను పెక్కు నీచ జన్మలను పొందుదును అని అనేక విధములుగా ఆమెతో పలికితివి. ఆమెయు, నాథ, నీవు దైన్యము వహింపకుము, చేసిన దానికి సిగ్గుపడవలదు. నాకు మీపై కోపము లేదు. పూర్వజన్మలోని పాపములు బహువిధములుగా బాధించును. వానిని సహించిన వారు ఉత్తములు. నేనేదియో పాపమును పూర్వజన్మలో చేసియుందును, దాని ఫలమిది అని నీకు ధైర్యమును చెప్పెను. నీవు ధనహీనుడవైనను పుట్టింటి వారి నుండి బంధువుల నుండి ధనమును తెప్పించుకుని నీకు సేవ చేయుచుండెను. నిన్ను శ్రీహరిగా భావించి గౌరవించినది. వ్యాధిగ్రస్తుడవైన నీకు బహువిధములగు సేవలను ఏవగించుకొనక భక్తి శ్రద్ధలతో చేసినది. నిన్ను రక్షింపుడని దేవతలనందరినీ ప్రార్థించినది. భర్తకు ఆరోగ్యము కలిగినచో చండికకు రక్తాన్నమును గేదె పెరుగుతో సమర్పింతును, గణేశునకు కుడుములను నివేదింతును, 10 శనివారములు ఉపవాసమును చేయుదును, మధురాహారమును నేతిని అలంకారములను తైలాభ్యంగనములను మానుదును అని బహువిధములుగా చాలామంది దేవతలకు మ్రొక్కుకొనెను.
ఒకనాడు దేవలుడు అను ముని సాయం సమయమున ఆమె ఇంటికి వచ్చెను. అప్పుడామె నీతో వైద్యము చేయుటకు వైద్యుడు వచ్చెను అని చెప్పెను. సద్బ్రాహ్మణుడగు అతిథిని పూజించినచో నీకు మంచి కలుగును అని ఆమె తలచెను. నీకు ధర్మకార్యములనిన ఇష్టము లేకపోవుటచే ఆమె నీకు వానిని వైద్యుడని చెప్పెను. అట్లు వచ్చిన మునికి నీ చేత ఆమె పానకమును ఇప్పించెను. నీ అనుజ్ఞతో తానును పానకమును ఇచ్చెను. మరునాటి ఉదయమున దేవలముని తన దారిని తాను పోయెను. నీకు శ్లేష్మము పెరిగి వ్యాధి ప్రకోపించినది. మందును నోటిలో వేయుచున్న నీ భార్య వేలిని కొరికితివి. రోగము పెరిగి చివరకు నీవు మృతినందితివి. నీవు మరణించుచు నిన్ను విడిచిపోయిన వేశ్యను పలుమార్లు తలుచుకొంటివి. కాని ఇన్ని పరిచర్యలు చేసిన భార్యను మాత్రము తలుచుకొనలేదు. పతివ్రతయగు నీ భార్య తన చేతి నగను అమ్మి ఆ డబ్బుతో నీకు అగ్ని సంస్కారమును చేసి తానును నిన్ను కౌగిలించుకొని అగ్నిప్రవేశమును సహగమనమును చేసెను. నీతో సహగమనము చేసిన నీ భార్య పతివ్రతయగుటచే విష్ణులోకమును చేరెను. ఆమె వైశాఖమున దేవలునకు పానకము ఇచ్చుట వలన, దేవలుని పాదములను కడుగుట వలన ఆమెకు శ్రీహరి సాన్నిధ్యము కలిగెను. నీవు మరణ సమయమున నీచురాలగు వేశ్యను తలచుటచే క్రూరగమగు కిరాత జన్మమునందితివి. వైశాఖమున దేవలునికి వైద్యుడనుకొనియు పానకమునిచ్చుటచే ఇప్పుడు నన్ను వైశాఖ ధర్మములు అడుగవలెనను మంచి బుద్ధి కలిగినది. దేవలుని పాదములు కడిగిన నీటిని శిరసున చల్లుకొనుటచే నీకు నాతో ఈ విధముగా సాంగత్యము చేయునవకాశము కలిగినది. కిరాత, నీ పూర్వ జన్మ విషయమును నేను దివ్యదృష్టితో తెలుసుకొనుటయు ప్రతి సంవత్సరము నేను వైశాఖ వ్రతమును ఆచరించుట వలన కలిగినది. నీకింకనూ ఏమి తెలుసుకొనవలయునని ఉన్నదో దాని నడుగుము, చెప్పెదను అని శంఖుడు కిరాతునితో పలికెను అని శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజునకు చెప్పెను. ఈ కథను నారదుడు అంబరీషునకు చెప్పెను. ఇంతటితో 23వ అధ్యాయం పారాయణం కూడా ముగిసింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాం.